నమస్తే, మీరు చూస్తున్నారా RTV health. నేను సహస్ర. ప్రస్తుతం మనతో ఉన్నారు doctor Y Jayaramareddy, YGR de addiction centre. Sir de addiction సెంటర్లో ఎన్నో సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్తో ఉన్నారు కాబట్టి సో డి అడిక్షన్ వల్ల చాలామందికి ఇప్పటి వరకు చాలా రకాలుగా ట్రీట్మెంట్ చేశారు. అందులోనూ ఎక్కువగా ఈ పొగాకు కానీ తంబాకు సమస్యలకు బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా చాలా మంచి చక్కగా ట్రీట్మెంట్ చేశారు. అయితే ఈ పొగాకు, తంబాకు లేదంటే స్మోకింగ్, ఈ మందు, ఇవన్నీ వ్యసనాల వల్ల రకరకాల తీవ్ర సమస్యలు అయితే ఎదుర్కొంటారు. ముఖ్యంగా పొగాకు ఎక్కువ తాగడం వల్ల కంటి చూపు తగ్గే అవకాశం ఉందని కూడా డాక్టర్ గారు అయితే చెప్తున్నారు. మరి ఆ డాక్టర్ ఎందుకు చెప్తున్నారు? ఒకవేళ ఇది గనక నిజంగా తీవ్రమైతే కంటి చూపు పూర్తిగా పోయే ప్రమాదం కూడా ఉందా? ఈ అంశాలన్నీ ఇప్పుడు డాక్టర్ why Jayarama Reddy గారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా. ఈ స్మోకింగ్లో ఉన్న వేల రకాల విష పదార్థాలు, ప్రధానంగా స్మోకింగ్ ఉన్న తారు ప్రభావం వల్ల కంటి చూపు కోల్పోయే అవకాశం కూడా ఉంటుందమ్మా. ఫస్ట్ కంటి సమస్యలు కాకుండా అంటే చూపు సరిగా కనపడలేకపోవడం ఇలా జరుగుతూ వస్తుంది. దీనికి ప్రధాన కారణం ఏమిటంటే ఈ సిగరెట్లో ఉన్న నికోటిన్ కానీ, తారు కానీ, ఈ కార్బన్ మోనాక్సైడ్ కానీ, ఇతర కెమికల్స్ కానీ ఈ కళ్ళలో ఐస్లో ఉన్న రక్త సరఫరాను ఫస్ట్ రక్త సరఫరాను తగ్గించేస్తాయి. అదేవిధంగా ఐలో ఉన్న ఈ కణజాలాలన్నీ కూడా దెబ్బతీస్తాయి. దీని ద్వారా ఏమవుతుందంటే ఆప్టిక్ నర్వ్ దెబ్బతినిపోతుంది, తర్వాత క్యాట్రాక్ట్ లాంటి సమస్య కూడా రావడం జరుగుతుంది, మస్కులర్ డీజనరేషన్ స్టార్ట్ అవుతుంది ఐలో, తర్వాత బ్లడ్ సప్లై తగ్గిపోతుంది. సో కళ్ళు డ్రైనెస్గా అనిపించడం, మంటగా అనిపించడం, దురదగా అనిపించడం కూడా జరుగుతూ వస్తుంది. ఈ విధంగా స్మోకింగ్ కానీ, సిగరెట్ తాగే వాళ్ళు, బీడీలు తాగే వాళ్ళు, గుట్కా ఖైనీ తినే వాళ్ళలో కూడా కంటి చూపు కూడా తగ్గుతుంది. ఇదే విధంగా వీళ్ళు కంటిన్యూగా ఇలా సమస్య మొదలైనా కూడా కంటిన్యూగా ఈ గుట్కా ఖైనీలు, సిగరెట్లు, పొగ, బీడీలు తాగుతూ ఉంటే కంప్లీట్గా కంటి చూపు పోయే అవకాశాలు, కంప్లీట్ బ్లైండ్నెస్ వచ్చే అవకాశాలు కూడా ఈ పొగాకు ఉత్పత్తుల వల్ల ఉంటుంది. సో ఇటువంటి ప్రమాదాలను మనం కాపాడుకోవాలి. తర్వాత వాటి నుంచి వచ్చే క్యాన్సర్ లాంటి జబ్బులు కూడా నివారించుకోవాలంటే స్టాప్ స్మోకింగ్ అనేది ఒకటే మీరు ఆలోచన చేయాలి. సో పొగాకు ఉత్పత్తులు ఏ రూపంలో తీసుకున్నా వాటిని మీరు కంట్రోల్ చేసుకోవాలి. మీరు కంట్రోల్ చేసుకోవడం కష్టమైనప్పుడు మా డిఅడిక్షన్ క్లినిక్లో కంట్రోల్ సంప్రదిస్తే మీకు హోమియో డిఅడిక్షన్ ట్రీట్మెంట్ ద్వారా ఈ పొగాకు వ్యసనాలను దూరం చేసుకోవచ్చు. తద్వారా మీరు ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా కూడా కాపాడుకోవచ్చు. So thank you very much.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download RTV app. Media legend Ravi Prakash is back.